అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో బాదం పాలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి బయట కొన్న బాదం పాలులాగే సేమ్ టేస్ట్తో వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. బయటివి అంత మంచిది కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకుని సమ్మర్లో ఎంజాయ్ చేయండి. ముఖ్యంగా ముందుగా 20 బాదం పప్పుల్ని రాత్రంతా నానబెట్టి ఉంచానండి. వీటిని పొట్టు తీసి ఇంట్లో పాలు కాచి చల్లార్చిన పాలు టీ గ్లాస్తో గ్లాస్ పాలు వేసి మెత్తగా ఫైన్ పేస్ట్లా పట్టుకొని ఉంచుకోవాలి. ఒక గిన్నెని తీసుకుని కడిగి తీసుకోండి, మాడకుండా ఉంటుంది. ఒకసారి కడిగి తడి దానిలో అర లీటర్ పాలు వేసుకున్నాను. ఇది అర లీటర్ పాలులోని ఒక టీ గ్లాస్తో గ్లాస్ నీళ్ళు వేసి ముందుగా హైలో పెట్టి పాలు మరిగించేసుకోవాలి. ఇలా మరిగినాక సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు చిక్కబడే వరకు చేయండి. మరీ ఎగిరిపోకూడదు పాలు, ఒక వంతు కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఈ విధంగా మరిగినాక గ్లాస్ పంచదార వేసుకోండి. టీ గ్లాస్తో గ్లాస్ పంచదార, లేకపోతే నేను చూపించిన స్పూన్తో 8 స్పూన్ల పంచదార వేసుకోండి. ఈ స్పూన్తో ఒక 10 నిమిషాలు మరిగినాక మళ్ళీ ముందుగా బాదం పేస్ట్ పట్టుకున్నాం కదా, బాదము పాలు కలిపి ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని తిప్పుకోండి. పక్కన మేగడ కడుతూ ఉంటుంది, తిప్పుకుంటూ ఉండండి. ఇలా తిప్పుకున్నాక ఒక కూరగిన్నె తీసుకుని, ఇది కస్టర్డ్ పౌడర్ అండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, వెనిల్లా ఫ్లేవర్ది. ఇలా ఒక స్పూన్తో ఫుల్గా వేసుకున్నాను, ఒక స్పూనే వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసుకుని మళ్ళీ కాచి చల్లార్చిన విడిగా ఇంట్లో ఉన్న పాలు ఒక టీ గ్లాస్తో గ్లాస్ పాలు వేసి ఉండలు లేకుండా మొత్తం తిప్పుకోండి. ఉండలు ఉంటే మాత్రం ఉండలు కట్టేస్తుంది పాలు అందులో వేసినాక. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ని ఇందులో వేసి ఆపకుండా తిప్పండి. పూర్తిగా సిమ్లో పెట్టుకొని స్టవ్ ఒక 10 నిమిషాలు తిప్పండి. ఫుల్గా చిక్కగా, మరీ చిక్కగా అవ్వకూడదు, మరీ పలచగా ఉండకూడదు, మామూలుగా ఉండాలి. ఎక్కువ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే మరీ చిక్కబడిపోయి గట్టిగా పడిపోతుంది, అంత గట్టిగా ఉండకూడదు. నేను చెప్పినట్టు వేసుకోండి. ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకోండి. మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నేను కుంకుమ పువ్వు లేదండి వేయలేదు, అయినా కానీ మంచి కలర్ వచ్చింది కస్టర్డ్ పౌడర్ వల్ల. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా 5 నిమిషాలు తిప్పుకున్నాక ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, బాదం పాలు రెడీ అయినాయి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారినాక ఒక బాక్స్లోకి తీసుకోండి. దీని మీద మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట ఉంచుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచితే గడ్డ కట్టేస్తుంది. ఇందులో బాదము జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. నేను గంట తర్వాత తీసి చూస్తున్నాను. ఇలా బాదం పాలు రెడీ అయినాయి. మామూలుగా మీరు డైరెక్ట్ ఈవినింగ్ ఎప్పుడో తాగే ఫలం అయితే మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఈ బాదం పాలను గ్లాస్లోకి తీసుకుని పైనుంచి మళ్ళీ బాదము జీడిపప్పు పలుకులు ఎక్కువగా వేసుకోండి.
అంతేనండి, బాదం పాలు రెడీ అయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ తప్పకుండా చేయండి. Thank you for watching.